ఆదివారం చర్చికెందుకు వెళ్ళాలి? ఇంట్లోనే ప్రార్థన చేస్తే సరిపోదా? ఇలాంటి ప్రశ్నలు మీ మనసులో ఉన్నాయా? బైబిల్ చెబుతోంది, మనము కూడి వచ్చే అలవాటు విడవకూడదు. హెబ్రీయులకు 10:25. ఆదివారమంటే కేవలం సెలవు రోజు కాదు, అది ప్రభువును కలుసుకునే రోజు, మన ఆత్మ బలపడే రోజు. చర్చిలోకి వెళ్ళినప్పుడు మనం ఒంటరిగా ఉండం, విశ్వాసుల సమాజంతో కలుస్తాం. అక్కడే మనకు ధైర్యం, సాంత్వన లభిస్తుంది. దేవుని వాక్యం వినడం వల్ల మన జీవితం మారుతుంది, మన బాధలు తగ్గుతాయి, మన విశ్వాసం పెరుగుతుంది. చర్చి అంటే భవనం కాదు, అది దేవుని సన్నిధి. అక్కడే మన హృదయం శాంతి పొందుతుంది. ఈ ఆదివారం ఆలస్యం చేయకండి. కుటుంబంతో కలిసి చర్చికి వెళ్ళండి. దేవుని ఆశీర్వాదాన్ని పొందండి. ఆదివారం చర్చి మన ఆత్మకు అవసరం. ఈ చిన్న మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగు పాస్టర్స్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీరు చర్చి వెళ్తున్నట్టయితే కామెంట్ చేయండి.